తలుకు వెలుగురాళ్ళు తట్టడేలా, నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలదా అంటాడు కవి.
సా ఒకటి బాగా చెప్తున్నాడు కవి.
ఎందుకు తలుకు వెలుగురాళ్ళు తట్టడుంటే ఏం ప్రయోజనం? నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలు.
మన దగ్గర తలకమైన తలకు కాని రాళ్ళు తట్టెడు ఉన్నాయంట. అంతే, దండి ఉన్నా కానీ దండిగా మంది ఉన్నా కానీ ఏం లాభం లేదు, నా దగ్గర నీలమైంది ఒక్కటి ఉంది చాలు. అంటే నాకు తక్కువ మంది ఉన్నా కానీ నా వాళ్ళు మంచోళ్ళు, నీతిమంతులు, యథార్థమంతులు. నా సబ్స్క్రైబర్లని సబ్స్క్రైబర్లకు, ఆయన సబ్స్క్రైబర్లకు, జాన్ పాల్ సబ్స్క్రైబర్లకు జాన్ పాల్ బిస్కెట్లు వేస్తూ ఉన్నాడు. జాన్ పాల్ ఎంత తెలివితేటలు కలిగిన వ్యక్తి అంటే, అవతలోళ్ళు అంట ఎంతమంది ఎంత దండుగున్నా కానీ వాళ్ళంతా వేస్ట్ అంట, వాళ్ళ జ్ఞానం లేని వాళ్ళంట, బుద్ధిహీనులంట. కానీ జాన్ పాల్ నమ్ జాన్ పాల్ను నమ్మే వాళ్ళు కొంతమంది ఉన్నా కానీ వాళ్ళు తెలివైన వాళ్ళంట, జ్ఞానవంతులంట. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా బిస్కెట్లు భలే వేస్తావు కదన్నా నీ ఫాలోవర్స్కి. అబ్బబ్బబ్బా, హ్యాట్సప్ అన్న.
Pastor John Paul చెప్పేటువంటి వాక్యాన్ని బట్టి పాస్టర్ జాన్ పాల్ ని నమ్ముతున్న వ్యక్తులు నిక్కమైన మంచి ముత్యాలు, నీలాలు.
జాన్ పాల్ చెప్పే వాక్యం అంట. అద్దు నిక్కమైన మంచి ముత్యాలంట, నీలాలంట, మంచి వారంట.
సరే,
అబ్బా బాబా, హ్యాట్సప్ అన్న.
ఆ వ్యక్తులు ఉన్నారే, మీరు చెబుతున్న అబద్ధాలని వాళ్ళు అంత ఆసక్తిగా వింటున్నారు అంటే వాళ్ళ క్యారెక్టర్ ఏమై ఉంటది?
అంటే వీళ్ళు చెప్పే అబద్ధాలను వినే వాళ్ళ క్యారెక్టర్ బాగాలేదంట.
అలాంటి
అంటే నువ్వు చెప్పే అబద్ధాలు, నువ్వు చెప్పే కాకమ్మ కథలు, పిట్టమ్మ కథలు వినే వాళ్ళకు క్యారెక్టర్ బాగుందంటావా అన్న?
వ్యక్తులు సంపాదించుకొని మీరు సాధించేది నాకు తెలియక అడుగుతాను.
హ్యాట్సప్ అన్న.
ఆర్గ్యుమెంట్ కోసం ఒక మాట అడుగుతాను. అదేంటంటే, ఒకవేళ Pastor John Paul అనే వ్యక్తి నిజంగానే అమ్ముడు పోయిన వ్యక్తి అనుకున్నాను కాసేపు ఆర్గ్యుమెంట్ కోసం, మీరు అంటున్నట్టుగా ఆర్ఎస్ఎస్ ఏజెంట్, మీరు అంటున్నట్టుగా ఆ ఏంటంటో ఇష్టం వచ్చిన మాటలన్నీ నిజాలు అనుకున్నాను కాసేపు.
అడగన్నా. ఓకే ఓకే,
మరి అలాంటప్పుడు మీరు క్రైస్తవులైతే శత్రువులు క్షమించేటువంటి గుణం ఎక్కడ మీ దగ్గర?
మరి నీ దగ్గర లేదు కదన్నా. నువ్వు క్రైస్తవుడే కదా, నువ్వు క్షమించకోకుండా వీడియోల మీద వీడియోలు పెడుతున్నావు కదన్నా. క్షమిస్తానంటున్నావు, మళ్ళీ దేవునికి అప్పగిస్తానంటున్నావు. ఆ దేవుడే పగ తీర్చుకోవాలంట. ఏమన్నా నువ్వు చెప్పిన మాట నీకు కూడా వర్తిస్తుంది కదన్నా, ఇతరులకు ఒకటే కాదు కదన్నా. ఏమన్నా జాన్ వల్లన్నా, హ్యాట్సప్ అన్నా నీకు నిజంగా అంటే నవ్వు వస్తుందన్నా.
ఒకవేళ నేను మీరు అనుకున్నట్టుగా చెడ్డోని అనుకో, మరి నన్ను మరలా సమకూర్చడానికి తిరిగి తీసుకుని రావడానికి మీరు చూపించిన ప్రేమ ఏది?
సమకూర్చడానికే కదా ఈ ప్రయత్నము, తిరిగి కొంచెం బాగు చేసుకుంటావేమో, సరి చేసుకుంటావేమో అని ప్రయత్నం చేస్తున్నారు అందరు కలిసి. ఏమన్నా
మీ మాటలో ఆ మృదుత్వం, ఆ సరళత్వం, ఆ పవిత్రత ఎక్కడ?
అబ్బా, I love you John Paul అన్న, I love you John Paul అన్న.
క్రీస్తు
ఓకేనా?
రానా నిజంగా దయచేసి ఎవరిని విమర్శించకు. అంటే విమర్శించు ఎలాంటి వారిని, ఆన్లైన్లో నిజంగా బెగ్గింగ్ చేస్తున్న వాళ్ళని, తప్పుడు బోధ చేసే వాళ్ళని విమర్శించు. కానీ నూటికి తొంభై క్రైస్తవ తొంభై మంది క్రైస్తవ పాస్టర్లు, నూటికి తొంభై చర్చీలు ఇలాగా ఆ డబ్బు కోసం అడక్క తింటున్నారని చెప్పి మాట్లాడకన్నా. తొంభై మంది పాస్టర్లకు వాక్యం తెలియదు, తొంభై తొమ్మిది పాయింట్ తొంభై మందికి వా పాస్టర్లకు వాక్యం తెలియదు, ఇలాంటి మాటలు మాట్లాడకన్నా. అవే బాధను కలిగిస్తాయి. ఓకేనా? I love you John Paul అన్న, నిజంగా. ఓకేనా? Thank you. Praise the Lord.